హలో అండి, welcome to Siri simple vlogs and videos. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి videos పోస్ట్ చేస్తూ ఉంటాను. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అయితే చిన్న లైక్ ఇచ్చి ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఇవాళ నేను మీతో నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటాను. నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ శ్రీశైలం వెళ్ళలేదు. ఫస్ట్ టైం వెళ్ళాను నేను. అదిగో శ్రీశైలం డ్యామ్ కనిపిస్తుంది, చూసేయండి. వాటర్ ఫ్లో అయితే పెద్దగా ఏం లేదు, తక్కువనే ఉన్నాయి. శ్రీశైలం వెళ్ళేటప్పుడు చూడ్డానికి ఏముండదు, మొత్తం అడవులే అంటుంటే ఏంటో అనుకున్నా. నిజమేనండి. దగ్గర దగ్గర ఇక్కడ నుంచి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు మొత్తం నల్లమల అడవులే ఉన్నాయి. చూడ్డానికి చుట్టూ కొండలు, అడవులు, చెట్లు తప్ప ఇంకేం కనిపించట్లేదు. నల్లమల అడవుల్లో పులులు, జింకలు ఎక్కువగా ఉంటాయి అంటారు కదా, ఎక్కడన్నా కనిపిస్తే ఏమో నేను డైరెక్ట్గా చూద్దాం అనుకున్నా. కానీ కనిపించవులేండి, ఎక్కడికక్కడ పోలీసులు ఉన్నారు, సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ తీసుకుంటున్నారు. కొన్ని కోతులు, కొండముచ్చులు అయితే కనిపించాయి. ఎంత ఎండగా ఉన్నా సరే అడవులు అయ్యేసరికేమో చాలా చల్లటి గాలి తోలుతుంది బస్సులో కూడా, చిరాగ్గా లేకుండా. శ్రీశైలం వెళ్ళగానే ఫస్ట్ అయితే ఒక రూమ్ తీసుకొని ప్రశాంతంగా ఫుడ్ తినేసాం. మధ్యాహ్నం అయింది మేము వెళ్ళేసరికి. మార్నింగ్ ఇక్కడ ఫైవ్ థర్టీకి అట్లా స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళేసరికి వన్ థర్టీ అట్లా అయింది. ఇంకా నేను ఇంటి దగ్గరే కొంచెం పులిహోర, కొంచెం పెరుగన్నం అట్లా ప్రిపేర్ చేసుకొని వెళ్ళాను. ఇంకా మధ్యాహ్నం మేము వెళ్ళేసరికి ఇంకా అవే సరిపోయాయి, అవి తినేసాం. ఫుడ్ తినేసి స్నానం చేసేసాం. స్నానం చేసి ఫ్రెష్ అయ్యేసరికి మూడైంది. ఇంకా రెడీ అయ్యి అట్లా బయటకు వచ్చి ఒక ఆటో తీసుకొని సాక్షి గణపతి దగ్గరికి అయితే వెళ్ళాం. ఫస్ట్ ఈ గణపయ్య స్వామిని దర్శించుకొనే వెళ్ళాలంట కదా అంటుంటే విన్నాను నేను కూడా, అందుకని ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చేసాం. కొంతమంది అయితే వెళ్తూ వెళ్తూనే ఇక్కడ ఆగి దర్శనం చేసుకొని వెళ్తారంట. మాకైతే అట్లా వీలు పడలేదు, అందుకని వెళ్ళి రెడీ అయ్యి వచ్చి మళ్ళీ దర్శనం చేసుకున్నాం. దర్శనం చాలా బాగా జరిగింది. కాకపోతే టెంపుల్లో videos పెద్దగా తీసుకొని ఇవ్వలేదు, బయట నుంచి తీసుకోమన్నారులే కానీ లోపల అయితే తీయనీయలేదు. లేదంటే మీకు కూడా స్వామివారిని చూయించేదాన్ని. గుడిలో కూడా చాలా ప్రశాంతంగా స్వాములందరూ ధ్యానం చేసుకుంటున్నారు, చాలా బాగా అనిపించింది. ఇంకా దర్శనం చేసుకొని బయటికి వస్తూ ఉంటే జాతకాలు చెప్తారు కదండి, కోయోళ్ళు అని కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు కనిపించారు. నన్ను చూసి పిలిచి కూడా ఏదో చెప్పారు మొహం చూసి, నమ్మొచ్చు అంటారా? వెళ్తుంటే పిలిచి మరీ చెయ్యి కూడా ఇవ్వద్దు, మీ మొహం చూసి చెప్తాను అని చెప్పారు. డబ్బులు కూడా ఏం అడగలేదు, ఎంతవరకు నమ్మొచ్చో ఏందో మరి. ఇంకా ఆ తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళేసి శివయ్య దర్శనం అయితే చేసుకున్నాము. మధ్యాహ్నం త్రీ టు ఫైవ్ వరకు అయితే క్లోజ్ చేసి ఉంటుందంట. మేము వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అయింది. ఫైవ్ థర్టీకి అట్లా లోపలికి ఎంటర్ కానిచ్చారు. సిక్స్ వరకు అలా రూమ్లోనే లోపల కూర్చోబెట్టి కొంచెం ప్రసాదాలు అలా ఇచ్చారు. ప్రసాదం కూడా చాలా బాగుంది. ఇంకా ప్రసాదం తిన్న తర్వాత దర్శనానికి ఎంటర్ అవ్వనిచ్చారు. జనాలు అయితే పెద్దగా ఏం లేరు, నార్మల్ డేసే కదా. ఇంకా నెక్స్ట్ డే నుంచే బ్రహ్మోత్సవాలంట, అప్పటి నుంచి బాగా వస్తారంట జనాలు. మహాశివరాత్రికి బాగుంటారంట అక్కడ. అంత ఒత్తిడి లేకపోవడంతో దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. అంతా బాగా అనిపించింది నాకు.
ఫస్ట్ టైం వెళ్ళినా పీస్ఫుల్గా ప్రశాంతంగా పిల్లలతో దర్శనం చేసుకొని వచ్చాం క్షేమంగా. ఎయిట్ కల్లా దర్శనం అట్లా అయిపోయింది. ఇంకా ప్రసాదాలు తీసుకొని లడ్లు అవి కొంచెం తీసుకొని ఇంకా రూమ్కి వచ్చేసి ఆ లడ్లు అవన్నీ అట్లా సర్దిపెట్టి అన్నదానానికి అయితే వెళ్ళాము. అన్నం తిని వచ్చేసరికి చాలామంది జనాలు ఉన్నారు కదా, టెన్ అట్లా అయింది. ఇంకా పడుకుండిపోయాము. ఇంకా షాపింగ్కి కూడా ఏం వెళ్ళలేదు, తెల్లారిన తర్వాత వెళ్ళొచ్చులే అని. ఇంకా తెల్లారిన తర్వాత మళ్ళీ ఎయిట్ అట్లా షాపింగ్కి వెళ్ళాము. చిన్న చిన్నవి గాజులు, మా పాపకి గాజులు, నాకు దండలు అట్లా తీసుకున్నాము. కొంచెం కుంకుమ, పిల్లలకి టాయ్స్ తీసుకొని ఇంకొచ్చేసాం. టైం అవుతుంది బస్ టైం అని. బస్ మళ్ళీ టెన్ ఫార్టీకి అట్లా స్టార్ట్ అయింది. ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయింది. మధ్యలో డిండి ప్రాజెక్ట్ అని కనిపించిందండి, చాలా బాగుంది చూస్తుంటే. నేను ఫస్ట్ టైం కదా చూడడం, భలే అనిపించింది. కానీ వీడియో తీయడానికి కుదరలేదు నాకు పిల్లలు ఏడుస్తుండడంతో, లేదంటే మీకు చూపించేదాన్ని. ఇంటికి వచ్చేసరికి నైట్ అయింది కదా అని చెప్పేసి పొంగల్ ఇప్పుడు ఏం చేద్దాంలే తెల్లారిన తర్వాత చేయొచ్చని ఇంక అట్లానే పడుకుండిపోయా. ఇంకా మండే మార్నింగ్ లేచి ప్రశాంతంగా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని బట్టలు అవన్నీ వాష్ చేసి అంట్లన్నీ కడిగేసి మంచిగా తలస్నానం చేసి ఇంకా పొంగల్ అయితే స్టార్ట్ చేశాను. పొంగళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేస్తారు కదా, నేనైతే సింపుల్గా పాలు పోసి ఇట్లా చేసేస్తా. పాలు పొంగు రాగానే ముందుగా నానబెట్టుకున్న బియ్యం పచ్చిపప్పు ఇవి వేసేస్తాను పాలల్లో. అవి కొంచెం ఉడికి మెత్తగా అయిన తర్వాత ఇంకా బెల్లం వేసేస్తా. బెల్లం కూడా మా అమ్మ అయితే తుంపులు తుంపులు అట్లనే వేసిద్ది, అదే కరిగిద్దిలే చిన్నంగా అని. కానీ నేనైతే ఇట్లా తురుముకుంటాను నీట్గా. పాయసం కూడా బాగా కుదిరింది, బాగా. మరిన్ని పాలు పోసి చేశాను. స్వీట్ కరెక్ట్గా సరిపోయింది. పాలు ఉండడు పాలు మరిన్ని పోయడంతో ప్రసాదం బాగా వచ్చింది. ఇంకా ఎండు కొబ్బరి ఉంటే చిన్న చిన్న ముక్కలు చేసి లాస్ట్లో ఎండు కొబ్బరి వేసాను. ఉడికే ముందు ఇంకా దించుదాం అనంగా రెండు యాలకులు కొట్టి వేసాను. ఇలా సింపుల్గా పొంగల్ అయితే పెట్టేసుకున్నాను. పొంగల్ ఎంతైనా దగ్గరుండే చేసుకోవాలి కదా, అక్కడ ఉన్నంతసేపు పొంగురాదు, మనం అట్లా పక్కకి పోగానే పొంగిపోతాయి పాలు. ఇదివరకు అలా పొంగిపోతే పొంగిపోకూడదేమో అనుకునేదాన్ని, కానీ అలా పొంగితేనే మంచిదంట. నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. అంటే ఎక్కడికైనా దేవుళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చినప్పుడు ఇలా ఇంటి దగ్గర మొత్తం క్లీన్ చేసుకొని పొంగల్ పెట్టుకోవడం అయితే నేను ఫస్ట్ టైం చేయడం ఇదే. అయినా సరే చాలా బాగా చేశాను, బాగా వచ్చింది. ఇంకా మళ్ళీ మధ్యలో మా పాపను రెడీ చేసి దానికి పాలిచ్చి కొంచెం ఫుడ్ పెట్టేసి స్కూల్కి కూడా పంపించేశాను. అప్పటికే ఎయిట్ థర్టీ అయిపోయింది. అన్ని పనులు ఒకే టైంలో చేసుకోవడంలో మన లేడీస్ తర్వాతేనండి ఎవరైనా కదా. నేను చిన్నపిల్లప్పుడు మా అమ్మ అన్ని హడావిడిగా చేస్తుంటే గబగబా చేసిద్ది, కొంచెం ముందు లేవచ్చు కదా అనుకునేదాన్ని. ఎంత ముందు లేసినా సరే అది హడావిడియే అయిద్ది ఆ టయానికి కదా. ఇంట్లో పనంతా చేసుకోవాలి, పిల్లల్ని రెడీ చేసుకోవాలి, మళ్ళీ వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి, తీసుకెళ్ళాలి కదా. ఇలా ఎన్ని పనులు ఉంటాయో ఒకే టైంలో. డే రోజు చేసేది అదే పని మళ్ళీ. సరేలేండి, ఇంక మళ్ళీ మన విషయంలోకి వద్దాం. పొంగళ్ళు అదే పాయసం ప్రిపేర్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు పూజా వస్తువులని బొట్లు పెట్టుకుందామని, అదేనండి పూజా వస్తువులు కుందులు ప్లేట్లకి ఇట్లా బొట్లు పెట్టుకుందామని అవన్నీ తెచ్చిపెట్టుకున్నాను.
అన్నింటికి నీట్గా ఇలా బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టేశాను. ఈ పూజా సామాగ్రి అన్నిటికీ బొట్లు పెట్టుకున్న తర్వాత ఇంకా నేను వెళ్ళి కొంచెం అట్లా రెడీ అయ్యాను. ఎదుర్కొన్న టవల్తో అట్లా పూజ చేయకూడదంట, అందుకని ఆ టవల్ తీసేసి ఇంకా జస్ట్ ప్లక్కర్ పెట్టుకొని వచ్చేసాను. ఎన్ని కండిషన్స్ ఉంటాయో కదా పూజలు చేసుకోవాలి అంటే, ఎంత నీట్గా చేసుకోవాలో. ఇవి అక్కడ పెట్టకూడదు, అవి ఇక్కడ పెట్టకూడదు, అట్లా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, చక్కగా కాళ్ళకి పసుపు రాసుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, నుదుటిన అని పెళ్ళైన వాళ్ళకి ఎన్ని ఉంటాయో. ఇంకా అలా నేను కొంచెం హెయిర్కి ప్లక్కర్ పెట్టుకొని వచ్చేసాను. వచ్చి ఇంకా పూజ చేద్దామని దీపం అయితే వెలిగించాను దేవుడి దగ్గర. దీపం వెలిగించి పూలు కూడా తీసుకొచ్చాను. అంటే ఇదివరకు తెచ్చిన పూలే ఉన్నాయి చాలా వరకు, దగ్గర దగ్గర వన్ మంత్ అవుతుంది నేను ఆ పూలు తీసుకొచ్చి, అందుకని మరిన్ని లేవు. దేవుడికి భక్తితో ఒక పువ్వు పెట్టుకున్నా చాలు అంటారు కదా, అలా ఒక నాలుగు పూలు ఉంటే పెట్టి చేశాను ఇవాళ అయితే. ఇంకా అలా దీపం వెలిగించి పూలు పెట్టేసిన తర్వాత ఇంకా కడ్డీలు ముట్టించి తర్వాత ప్రసాదం పెడదామని పొంగల్ అయితే తీసుకొచ్చాను ప్లేట్లో పెట్టి. ఇలా స్పెషల్గా పూజ చేసుకునేటప్పుడు జవాదు పౌడర్ వేస్తాను నేను దీపంలో అయితే. దీపం వెలుగుతున్నంతసేపు మంచి స్మెల్ వస్తుంది, టెంపుల్లో ఉన్నట్టే ఉంటుంది, అంత మంచి స్మెల్ వస్తుంది ఇంట్లో కూడా.
అంత మంచి స్మెల్ వస్తుంది.
ఆ రోజంతా కూడా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మామూలుగా పూజ షాప్స్లో ఇస్తారు అడిగితే. ఇంకా దేవుడికి నైవేద్యం అయితే పెట్టేశాను నేను. కొంతమంది నైవేద్యం పెట్టేటప్పుడు ఒకేసారి పప్పు కూడా వేస్తారంట, అంటే ఇలా పప్పు వేస్తారని తెలియదు నాకు, ఈ మధ్యనే తెలిసింది. కానీ నేనైతే ఇంకా నైవేద్యంలో నెయ్యి వేసి పెట్టేస్తాను దేవుడికి. ఇంకా నైవేద్యం పెట్టిన తర్వాత శ్రీశైలం నుండి తీసుకొచ్చిన లడ్డూ ప్రసాదాలు కూడా పెట్టేశాను స్వామివారి ముందు. ప్రసాదం పెట్టిన తర్వాత ఇంకా మా వారు కొబ్బరికాయ కొట్టారు. కొబ్బరికాయ కూడా చాలా బాగా పగిలింది. కొబ్బరికాయ కరెక్ట్గా పగిలిందంటే అదేదో తెలియని హ్యాపీనెస్ కదా. మీకు కూడా ఇలానే అనిపిస్తుందా? నాకైతే ఇలానే అనిపించిద్ది. అది సరిగ్గా పగలలేదంటే ఇంకా డే మొత్తం కూడా ఇంకా ఏదోలా అనిపించిద్ది. ఇంకా కొబ్బరికాయ కొట్టడం అయిపోయిన తర్వాత అయితే ఇంకా స్వామివారికి హారతి ఇచ్చేసాను. మీరు కూడా హారతి తీసుకోండి. హారతి అయిపోయిన తర్వాత ప్రదక్షిణలు చేసుకొని ఇంకా నా పూజని ఇలా కంప్లీట్ చేసేసాను. ఇక్కడ వరకు వచ్చారు కదా, చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.